హాయ్ ఫ్రెండ్స్, మేమందరం మా ఫ్యామిలీ కలిసి పానీపూరి తినడానికి వెళ్ళామన్నమాట. అయితే బెంగళూరులో bangarpet charts అంటే చాలా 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 బాగుంటుంది. ఎక్కడుంది బంగారుపేట అని బోర్డు వెతుకుతూ ఉంటామన్నమాట. అలా వెతుకుతూ ఉంటే ఇక్కడైతే bangarpet charts కనిపించింది. ఇంకెందుకు ఆలస్యం అని అయితే కూర్చొనేసాము. ఇంకా చక్కగా మసాలా పూరి ఆర్డర్ చేసాము, పానీపూరి ఆర్డర్ చేసాము, అలాగే నిప్పటి మసాలా ఆర్డర్ చేసాము. చక్కగా నలుగురం కూర్చొని తిన్నాం అన్నమాట. పానీపూరి చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా పానీపూరి అంటే చాలా ఇష్టం అయితే కానీ లైక్ చేయండి. నేను ఎక్కువగా ఇష్టపడేది పానీపూరి, కానీ ఈ మధ్య అయితే తినట్లేదు, ఎందుకంటే ఆరోగ్యం చూసుకోవాలా కాబట్టి. నేను ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ ముందైతే ప్రతిరోజు తినేదాన్ని అనమాట పానీపూరి. ఇప్పుడైతే నేను ఎప్పుడైనా ఒకసారి ఒక రెండు మూడు నెలలకి అలాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ కలిసి తింటామన్నమాట. ఒకప్పుడు నేను మధ్యాహ్నం భోజనం తినకుండా పానీపూరి తినేదాన్ని, ఇప్పుడు తిన్నాను. ఇంకా పానీపూరి అయితే తినేసాం కదా, మళ్ళీ ఇప్పుడైతే కార్లోకి వచ్చేసాము, వెళ్తున్నాము వెళ్తున్నాము. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి కదా. అలా మా వాళ్ళు కొంచెం హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళని చూడటానికి అయితే వెళ్తున్నాము. హాస్పిటల్కి అయితే వచ్చేసాము. మా అమ్మ, మా నాన్న, నేను, మా చెల్లి అందరము. ఇంకా అక్కడ ఏంటి పరిస్థితి అని అయితే అమ్మ అడుగుతూ ఉంది. కొన్ని క్వశ్చన్లకైతే మాట్లాడుతూ కూర్చున్నామన్నమాట. పేషెంట్ అయితే లోగా ఉన్నారు, చూసి వచ్చాము. ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలా అయితే ఏమవుతుందమ్మా అని మా అమ్మ అడిగే ప్రశ్నలకి నేను సమాధానం ఇస్తూ ఇక్కడైతే మాట్లాడుకుంటున్నాము. వెళ్తా వెళ్తా దారిలో పానీపూరి అయితే తిన్నాము ఈరోజు. అలాగే మా అమ్మ కోసం, మా నాన్న కోసం ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకొన్ని వీడియోలతోనైతే నేను మీ ముందుకు వస్తాను, మంచి మంచి వీడియోలతో. మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అంటే ఏంటో అనుకున్నారు, ఒక లైక్ చేయండి చాలు, అదే నాకు సపోర్టుగా ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియో ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ప్రతి ఒక్కరు ప్రతిరోజు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కొట్టండి. Okay friends, bye, thank you.